నాలుగు వేలు ఐదు వేలు కారు పెట్టుకుని వస్తే పదివేలు అయింది. ఆయన ఇప్పుడు ఒక యాభై మీటింగ్లకు వచ్చాడు. డాక్టర్ సీతారామయ్య గారు చేసిన రావు ఊరి పడనని చిన్నప్పటి నుంచి చదువుకుంటూ మనకున్న ఎకరం అరెకరం పొలం చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ నాయకుడు కానీ, డాక్టర్ కానీ, లాయర్ కానీ, మా ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ మనలో నుంచే వస్తుంటారు. అందుకని మీరు కూడా అంతా తిరిగాడా, మనలో అందరిని పిలిచాడా, పిలవలేదని అడగడం కాదు. ఆయన ఇప్పుడు కష్టానికి వచ్చి రెండు వేలు పెట్టి ఒక బ్యానర్ పెడితే ఎవడో పనికి మానుడు చేసుకున్నాడు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పివిఆర్ కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు సంకటి లక్ష్మణరావు గారికి, అదేవిధంగా మరియు ఇతర కాపు నాయకులకి, వేదిక మీద ఉన్న కాపు నాయకులకి మరియు వేదిక ముందున్న కాపు నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం అందరం కూడా జనసేన పార్టీని అభిమానిస్తాము, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తాము, మెగా ఫ్యామిలీని అభిమానిస్తాము. ఎందుకంటే మనకి కులం అంటే అభిమానం, మనం వాళ్ళు అనే అభిప్రాయం ఉంది కాబట్టి అన్నీ ఉన్నా కూడా మన కూలి
కాపు నాయకుడు కడియం అప్పారావు గారు, అలాగే కూనిశెట్టి సత్యనారాయణ గారు, అలాగే ఈ మిత్రులు అందరికీ నా నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈ ఒక సుమారు ఒక ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన సందర్భంగా ఈ పవన్ కళ్యాణ్ సీఎం గురించి బాగా మనకి ముఖ్యంగా చెప్పింది ఏంటంటే ఇరవై అసెంబ్లీ పార్లమెంట్ ఏ స్థానంలో కూడా.
అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కాపునాడు అధ్యక్షుడు పివిఆర్ కాపునాడు అధ్యక్షుడు సంకటి లక్ష్మణరావు గారికి, అలాగే రోకల్ కొండపాలెం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి అన్నవ రామకృష్ణ గారికి, డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ సీతారామస్వామి గారికి, అలాగే మన కునిశెట్టి సత్యనారాయణ గారికి కడియం హృదయపూర్వక ధన్యవాదాలు. వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయింది కాబట్టి, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి నేను మొక్కున్నా, కూటమి ప్రభుత్వం వస్తే వస్తానని మొక్కున్నా, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి నాకు సంతోషం. ఇంకా.
డాక్టర్ గాంధీ
నా ముందుకు పోమ్మా, కొద్దిగా వెనుక్కున్నా, కొద్దిగా వెనుక్కుండు. నా వెనుక్కున్నా కొద్దిగా దగ్గర బొమ్మకు.
ఈ కూటమి గెలుపుకి వెంకటేశ్వర స్వామి గారిని మొక్కుకుని వచ్చినందుకు ఆయన్ని సన్మానించడానికి ఈ రావడానికే ముఖ్య ఉద్దేశం. ఆయన ఇప్పుడు సన్మానించి ఆయన కూడా మంచి ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున కోరుకుంటున్నాం.
వచ్చి మేమందరం కాపు సంఘం తరఫున, జనసేన తరఫున మేము సన్మానం చేయడం జరిగింది. మేము పిల్లల్ని మా పిల్లలు కాపునాడు వెంకటేశ్వరరావు గారు, లక్ష్మణరావు గారు వచ్చారు, జన సైనికులంతా వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని మేము ముగిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఈ సత్యనారాయణ గారిని పిలిచి వారిని సన్మానం చేస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, ఉప ముఖ్యమంత్రి కావాలని మొక్కుకొని ఐదు శాఖలు తీసుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యి కుటుంబ ప్రభుత్వం పరువును నిలబెట్టి నిలబెట్టింది. దానికి నన్ను సన్మానించిన రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడు సంకట రాష్ట్ర అధ్యక్షుడు కడియం అంకమరావు నన్ను సన్మానించి మాకు ఇంత స్టేజ్ తీసుకొచ్చినందుకు వారు ధన్యవాదాలు చెప్పుకుంటూ సమర్పించుకుంటున్నాను.